నియోజకవర్గం నియోజకవర్గం జనవలస గ్రామ పంచాయతీలో రోడ్డున పడ్డ ఇరవై మూడు కుటుంబాలు బాధితులను పరామర్శించిన ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి సుబ్బార గాంధీ ఆంధ్ర వలస జనల వలస పంచాయతీ చిన్న జన వలస గ్రామంలో ఇరవై మూడు ఇళ్లను కోర్టు ఉత్తర్వుల మేరకు జేసీపీలతో పూర్తిగా కొట్టివేయడం జరిగింది వారంతా నిరుపేద కుటుంబాలు కావడం వలన రోడ్డును పడిన పరిస్థితి వచ్చింది ఈ విషయం పట్ల ఆంధ్ర వలస ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి సువారి గాంధీ బాధితు కుటుంబాలను పరామర్శించి వారికి సానుభూతి తెలియజేయడం జరిగింది కోర్టు ఉత్తర్వులు వచ్చి సంవత్సరం నాలుగు నెలలు అయినప్పటికీ వారి పరిస్థితి గురించి ప్రభుత్వ అధికారులు వారి పట్ల అలసత్వత్వం చేయడం జరిగింది రాజ్యాంగం ప్రతి పౌరుడు జీవించే హక్కు ఉన్నప్పటికీ వారికి ప్రత్యామ్నాయంగా ఇళ్లను ఏర్పాటు చేయకుండా వారిని రోడ్డు మీద పడే దుస్థితికి తీసుకుని రావడం దారుణమని తెలియజేయడం జరిగింది ఈ విషయంపై అధికారులతో మాట్లాడి న్యాయం జరిగేలా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తారు ఇటువంటి సందర్భంలో ఏమంత అత్యవసర పరిస్థితి ఉందని చెప్పి ఈ ఆర్ఎన్బి రోడ్డు పక్కనే చెరువులో ఆక్రమణ ఉందని చెప్పి రాత్రికి రాత్రి ఇరవై మంది ఇరవై కుటుంబాలను రోడ్డును పడిసిన పరిస్థితి ఈ నియోజకవర్గంలో మనం చూస్తున్నాం ఈ సందర్భంగా ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా ప్రభుత్వాలు ప్రజల జీవన ప్రమాణాలను పెంచే దిశగానే చర్యలు చేపడతాయి అయితే ఆ సందర్భంలో స్థానిక అధికారులు పనితీరును బట్టే ప్రభుత్వం తీసుకున్న చర్యలకు ఫలితాలు ఉంటాయి గత ప్రభుత్వం ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలనే సదుద్దేశంతో ముప్పై ఒక్క లక్షల మందికి ఇల్లు ఇచ్చామని చెప్పారు ఆ పరిస్థితుల్లో స్థానిక గ్రామ పంచాయతీలో పనిచేసే అధికారులు కానివ్వండి మండల స్థాయిలో పనిచేసే అధికారులు కానివ్వండి వారు క్షేత్ర స్థాయిలో సమర్థవంతంగా పనిచేసి ఉంటే ఈరోజు ఈ ఇరవై కుటుంబాలు రోడ్డును పడి ఉండేవా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను పోనీ ఆ ప్రభుత్వంలో అధికారులు విఫలమయ్యారనుకుంటే ప్రస్తుత ప్రభుత్వంలో అధికారులు ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలల కారమైంది ఇల్లు లేని నిర్భాగ్యులకు ఇల్లు నిర్మాణం చేపట్టి స్థలం కేటాయించి ఇల్లు నిర్మాణం చేపట్టి ఇటువంటి ఆక్రమణలు ఏవైనా ఉంటే తొలగిస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండే పరిస్థితి లేదు దురదృష్టం ఇల్లు లేని నిర్భాగ్యులు సంక్రాంతి వారం రోజులు ఉండే పరిస్థితుల్లో వారికి ఉండే ఆ పెళ్ళిళ్ళు చేసిన ఆడపిల్లలను సంక్రాంతికి పిలుపు చేసి అల్లుడును కూతుర్ను గౌరవం చేసి పంపించాల్సిన పరిస్థితుల్లో రోడ్డు మీద పడేసే పరిస్థితి అదే సందర్భంలో విచిత్రం ఏంటంటే ప్రైవేటుగా ఉండే వ్యక్తుల ఇల్లులు తోసేశారు కానీ ప్రభుత్వం అధికారికంగా నిర్మించింది ఒక్కసారి మనం అక్కడ పరిశీలిస్తే ప్రభుత్వం అధికారికంగా నిర్మించింది ఆ భవనాన్ని బస్ షెల్టర్ను దానిని కూలదోయకుండా ఉంచడంలో ఆంతర్యమే అది కూడా ప్రభుత్వ స్థలంలో నిర్మాణమే కదా దానికి లేని అడ్డంకి సెంటు భూమి లేని ఉండడానికి ఇల్లు లేని నిర్భాగ్యులను ఇటువంటి పండగ సందర్భంలో రోడ్డుని పడేశారు ఒక్కసారి మీరు దయచేసి ఒకసారి ఇక్కడ పరిశీలించండి ఆ మంచం పైన ఉండే ఆ ముసలావిడ పండు ముసలావిడ సుమారు తొంభై సంవత్సరాల వయసు ఇంతటి చలిలో రోజుల ధరబడి ఉండాల్సిన పరిస్థితి ఎక్కడ ఎక్కడుంటుంది అధికారులు హైకోర్టు తీర్పిచ్చింది మేము తొలగిస్తున్నామని చెప్పారు తీర్పు వచ్చి పద్నా పదహారు నెలల కాలం అయ్యింది ఈ పదహారు నెలల కాలంలో ఇంటి స్థలం లేని ఈ వ్యక్తులను ఇదే గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించి వారిని అక్కడికి షిఫ్ట్ చేసి ఇవి తొలగిస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు ఇది పూర్తిగా అధికారుల వైఫల్యం పేదవాడిని రోడ్డు మీదకు తోసే చర్యలు తప్ప కక్ష సాధింపు తప్ప ఇంకొకటి కాదు ఇదే విషయంపై ఈ విధంగా ఈ ఇల్లును తోసేస్తున్నారు కాబట్టి సంక్రాంతి పోయిన తరువాత ఈ ఇళ్లను కూల్చే కార్యక్రమాన్ని చేపట్టండి అని చెప్పి చెప్పడానికి స్థానిక ఈ ఎవరైతే ఈ ఇళ్లలో నిర్మాణం నిర్మించుకొని జీవిస్తున్నారో వీరు స్థానిక శాసనసభ్యుడి దగ్గరకు రాత్రి వెళ్ళారు నిన్న సాయంకాలం వెళ్తే రాత్రి పది గంటలకైనా వీరితో మాట్లాడాడు ఈ లోపు తోచేయాలి కాబట్టి ఇది స్థానిక శాసనసభ్యుడికి ఇటువంటి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి బాధ్యత రెవెన్యూ అధికారులు ఇరవై రెండో తేదీన కోర్టు వాయిదా ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను మీ ద్వారా సూటిగా రెవెన్యూ అధికారులకు అడుగుతున్నాను మీకు సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన తీర్పు మీకు వర్తింతదా దీని ప్రకారం జీవించే హక్కును ఎవరూ కాలదోయలేరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక వేళ ఎటువంటి నిర్మాణాలు ఉన్నా ఖచ్చితంగా వారికి సరైన సమయం ఇచ్చి తొలగించాలే తప్ప మీకు నచ్చినట్టు చేసే అధికారం లేదు అని చెప్పి భారత సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఇది ఈ తీర్పును మీకు పట్టవా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఎప్పటికైనా అధికారులు ఇటువంటి చర్యలు చేపట్టేటప్పుడు భారత రాజ్యాంగం కల్పించిన జీవించే హక్కును కాలతోయకుండా ఖచ్చితంగా వారికి జీవించే హక్కు కల్పించాల్సిన బాధ్యత కూడా అధికారులదే ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఇక్కడ ఇరవై మంది నిరాశ్రయులు ఉన్నారో ఇప్పుడు వీరిలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరైనా అనర్హులు ఉంటే వారిని పక్కన పెట్టి నిజమైన అర్హులకు వెంటనే స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మాణం చేయాలని ఇవి కూలదోయడానికి కూడా మీకు పూర్తి హక్కు లేదు కారణం నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉంటున్నారు అడ్వాన్స్ పొజిషన్ కింద కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి మీరు నష్టపరిహారాన్ని ఇచ్చి స్థలాలు కేటాయించి వారికి ఇల్లు కేటాయించాలి ఖచ్చితంగా అదే సందర్భంలో కోర్టు తీర్పును గౌరవిస్తాము గౌరవించము అని చెప్పి ఎవరు అనట్లేదు కాకపోతే ప్రత్యామ్నాయం చూపించాల్సిన బాధ్యత మీకుంది ప్రత్యామ్నాయం చూపించి అవసరం అనుకుంటే వాళ్ళు కూడా మనలాంటి మనుషులే వారేమి ప్రభుత్వాలతో పోరాడే స్థాయి వ్యక్తులు కాదు అలా పోరాడే వ్యక్తులతో అయితే మీరు ఎలాగో పోరాడరు వారు సామాన్యులు కాబట్టే వారిని పక్కన పెట్టి కనీసం వాళ్ళ సామాన్లు కూడా తీసుకోకుండానే మీరు దౌర్జన్యం చేసిన పరిస్థితి మీకు సాయంత్రం అయ్యేసరికి మీరు మీ ఇంటికి వెళ్తారు వారి ఇప్పుడు ఎక్కడ ఉండాలి మీరు వారికి ప్రత్యామ్నాయం చూపించారా మీరు ఇళ్ళ స్థలాలు కేటాయించితే కనీసం వాళ్ళు అడిగిన మానవతా దృక్పథంతో మీరు మాకు స్థలాలు కేటాయించండి అందులో మేము కనీసం టార్పాలిన్స్ వేసుకునైనా నివాసం ఉంటామని చెప్పి అడిగారు మీరు స్థలాలు కూడా కేటాయించకుండా ఇంతటి అరాచకంగా మీరు అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు సామాన్య ప్రజల జీవన ప్రమాణాలు ఏమైపోతాయనే చెప్పి ఆందోళన చెందాల్సిన పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా వీరిలో ప్రతి ఒక్క అర్హుడికి ఇంటి స్థలం కేటాయించి ఇల్లు నిర్మాణం చేపట్టేంత వరకు మీ అందరి తరఫున పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు పూర్తి ధైర్యాన్ని ఇస్తున్నాం ఈ సందర్భంగా మీ ద్వారా స్థానిక మండల తహసీల్దార్ గారికి కూడా మేము తెలియజేసేది ఒకటే వీలైనంత త్వరలో మీరు నిన్న ఏదైతే క్షేత్రస్థాయిలో పరిశీలనకు వెళ్ళి స్థలం ఉందని చెప్పారో ఆ స్థలాన్ని వితిన్ నో టైం మీరు కేటాయించి వాళ్ళకి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకునే దిశగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ